షాలోమ్, మీ అందరికీ సమాధానం కలుగునుగాక. నూట మూడవ కీర్తన పదమూడవ వచనములో దేవుడు మనందరికీ ఇచ్చిన ఈ దినపు వాగ్దానము, తండ్రి వలె దేవుడు మనందరి మీద జాలి పడుతూ ఉన్నాడు. ప్రియులారా, కుమారులు తప్పు చేసినప్పుడు, కుమార్తెలు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు వారిని గద్దిస్తారు, బుద్ధి చెప్పుతారు, తప్పు దిద్దుతారు. కొన్నిసార్లు వారు తప్పిపోయినప్పుడు, వారు పడిపోయినప్పుడు, వారు పాడైపోయినప్పుడు ఏ రకంగానైనాను వారి బ్రతుకు బాగుండాలని, వారి భవిష్యత్తు బాగుండాలని ఆలోచించేవాడు ఎవరైనా ఉన్నారంటే తండ్రి మాత్రమే. తండ్రికి the father has a responsibility towards their children. తండ్రికి పిల్లల ఎడల ఒక ప్రత్యేకమైన బాధ్యత అనేది ఉంటుంది. అలాగే పరమ తండ్రి అయినటువంటి మన యేసుక్రీస్తు ప్రభు వారికి మన మీద ఒక బాధ్యత అనేది ఉందని నేను చెప్పగలను. ప్రియులారా, ఈరోజు నీ భర్తకి నీకు మీద బాధ్యత లేకపోవచ్చు, నీ భార్యకు నీ మీద బాధ్యత లేకపోవచ్చు, నీ పిల్లల ఎడల నీవు బాధ్యత కలిగి ఉండకపోవచ్చు. కానీ నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు ఆయన ఒక బాధ్యత కలిగిన తండ్రిగా ఉన్నాడు. అతడు నీ ఎడల జాలి పడుతూ ఉన్నాడు. అతడు నీ ఎడల ప్రేమ కలుగుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రేమ గల తండ్రి, జాలి గల తండ్రి ఎవరైనా ఉన్నారంటే అది ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కడే. అతని యొక్క జాలి వలన, అతని యొక్క ప్రేమ వలన దొంగలు దొరలుగా మారారు. వ్యభిచారం చేత పట్టబడినటువంటి స్త్రీ మనిషిగా మారింది. పాపిగా పిలువబడుతున్న పొట్టి జక్కయ్య అబ్రహాం కుమారుడిగా తీర్చబడ్డాడు. ఎంత జాలి, ఎంత ప్రేమ! మనందరికీ తెలుసు, తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. దుర్వ్యాపారం చేసి ఆఖరికి తన బ్రతుకు, తన యొక్క జీవితము పందులు తినే పట్టు దగ్గరికి వచ్చేస్తుంది. కానీ అలాంటి తప్పిపోయిన కుమారుడు గురించి తండ్రి యొక్క ప్రేమ, తండ్రి యొక్క జాలి చూడండి. ఈరోజు వస్తాడా, రేపు వస్తాడా అని రోజు ఎదురు చూస్తూ ఉండేవాడట. ఒకరోజు రానే రాని వచ్చాడు. అనుకున్నాడట, నా తండ్రి అంట అనేకమైన కూలివారులు ఉన్నారు, వారిలో ఒక కూలివారి వలె పనిచేస్తాను, ఒక లేబర్ వర్క్ చేసుకుంటాను అనుకున్నాడు. ప్రియులారా, తండ్రి పరిగెత్తుకుని వెళ్ళి తండ్రి కుమారుని ఎడల జాలిపడి దయ కలిగి హత్తుకున్నాడు, ఎత్తుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, ఉంగరం తొడిగించాడు, పాదాలకి చెప్పులు ఇచ్చాడు. సో అలాంటి పరమ తండ్రి మన దేవుడు. ఎన్నోసార్లు తప్పిపోయినా, పడిపోయినా, పాడైపోయినా, మందిరం విడిచిపెట్టి వెళ్ళిపోయినా, సహవాసంలో లేకపోయినా, వాక్యం చదవడం మానేసినా, వాక్యం వినకపోయినా, అనేక పర్యాయాలు ప్రార్థించుకోకపోయినా, దేవుడు నమ్మి కూడా దేవుడు నమ్మనట్టుగా ఉన్నా కానీ పరమ తండ్రి అయిన దేవుడు నిన్ను పట్టించుకుంటూనే ఉంటున్నాడు. నీ మీద జాలి కలుగుతూనే ఉంటున్నాడు. నిన్ను అక్కున చేర్చుకుంటూనే ఉన్నాడు. ఎన్నిసార్లు పడిపోయినా అతడు నిన్ను లేపుతూనే ఉన్నాడు. కాబట్టి వాగ్దానము సహోదరుడు నీ కొరకే, సహోదరి నీ గురించే. ఆయన తండ్రి వలె నీ మీద జాలి పడుతూ ఉన్నాడు.
నీ మీద కనికరపడుతూ ఉన్నాడు, నీ గురించి బాధ్యత వహిస్తూ ఉన్నాడు. కనుక జాలి పడుతున్న యేసయ్య దగ్గరికి వస్తావు కదూ. ఈ వాగ్దాన్ని జీవితంలో దినమంతా నా దేవుడు నెరవేర్చాలని భావిస్తున్నాను. God bless you. ఈ వాగ్దానము దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.